Meekosam Mee Veera Ramesh ఛానల్కు స్వాగతం. ఇప్పటికీ కూడా డీఎస్సీ పరీక్ష జరుగుతుందా లేక జరగదా, వాయిదా పడుతుందా, రద్దు అవుతుందా అనే అనుమానం వారి కోసం ఈ వీడియో చేయడం జరిగింది. గతంలో చాలా యూట్యూబ్ ఛానల్స్ డీఎస్సీ రద్దు అవుతుందని, ఎట్టి పరిస్థితుల్లో పరీక్ష జరగదని, మెజార్టీ సభ్యుల అభిప్రాయం ప్రకారం డీఎస్సీ ఖచ్చితంగా రద్దు అవుతుందని చాలా యూట్యూబ్ ఛానల్స్ చెప్పడం జరిగింది. కానీ నేను దీనిపై పూర్తి క్లారిటీ ఇవ్వడానికి డీఎస్సీ కోర్టు కేసుల గందరగోళంపై పూర్తి క్లారిటీ అనే ఒక వీడియోని చేశాను. ఆ వీడియో ప్రకారమే ఈరోజు డీఎస్సీ తేదీల షెడ్యూల్ మార్చి మళ్ళా పరీక్ష జరపడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, యూట్యూబ్ ఛానల్ చూసి మోసపోకండి, మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఎట్టి పరిస్థితుల్లో టైం వేస్ట్ చేసుకోకండి. మీకు ఎంత టైం ఉంటుందో మిగతా వారికి కూడా అంతే టైం ఉంటుంది. కాబట్టి మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. అలాగే నేను టీజీటీ మరియు పీజీటీ మోడల్ స్కూల్ తెలుగులో జోనల్ సెకండ్ ర్యాంక్ మరియు జోనల్ 25వ ర్యాంకు గతంలో 2011 సంవత్సరంలో సాధించాను. కాబట్టి నాకు తెలుగు మీద పూర్తి అవగాహన ఉంది. కాబట్టి తెలుగు సంబంధించిన పూర్తి మెటీరియల్ను యూట్యూబ్ ద్వారా మీకు యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. కాబట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి. అలాగే ఎస్జిటికి సంబంధించిన తెలుగు గ్రామర్ను పూర్తిగా యూట్యూబ్ ద్వారా ఛానల్ ద్వారా త్వరలోనే 2-3 రోజుల్లోనే మీకు అందుబాటులోకి తెస్తాను. కాబట్టి నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి. Thank you.